హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. Friends, మన ఛానల్ని ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు ప్రతిరోజు. ప్లీజ్ వాళ్ళకు రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అయ్యే ప్రతి ఇన్ఫర్మేషన్ నేను వీడియో రూపంలో మీకు షేర్ చేస్తూ వస్తున్నాను. నా అనుభవాలు మరియు నాకు తెలిసినవి తెలియనివన్నీ కలిపి మీకు కనుక్కొని ప్రిపేర్ చేసి ఈ వీడియో రూపంలో మీకు ఇస్తూ ఉన్నాను ప్రతిరోజు. ఈ నోటిఫికేషన్ సంబంధించి అయితేనేమి ప్రతి వీడియోలో మీకు పనికొచ్చే ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో మనకి ఆల్రెడీ స్కోర్ కార్డు వచ్చి మెయిన్ రిజల్ట్ చాలా దగ్గరలో ఉంది, మరియు దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు medical test దగ్గరలో ఉంది. కాబట్టి ఇప్పుడు మనం అలర్ట్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, మెడికల్ సంబంధించి మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఉంటే మేజరా మైనరా, మైనర్ ప్రాబ్లమ్స్ అయితే ఓకే అవసరం లేదు, మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇలాంటివన్నీ మనం ఒకసారి రెక్టిఫై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో మేజర్గా మన పోలీస్ వరకు ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే కంటికి సంబంధించిన దాని మీద సైట్, colour blindness, ఈ రెండు చూస్తారు మెయిన్ ఇంపార్టెంట్. మిగతా అన్నీ ఫ్లోలో వెళ్ళిపోతాయి. పెద్ద డాక్టర్లు కూడా అక్కడ మిమ్మల్ని జాబ్ రిజెక్ట్ చేసేంత టెస్ట్ ఏం చేయరు, నార్మల్గా జనరల్ చెకప్తో అయిపోతుంది. ఈ రెండు మటుకు కొంచెం సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే పోలీస్లో కానీ ఏదైనా డిఫెన్స్లో కానీ కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఫైరింగ్ టెస్ట్లో అయితేనేమి, ఫైరింగ్ పర్పస్ అయితేనేమి, డ్యూటీ పర్పస్ అయితేనేమి, ఏదైనా ఫోకస్ మనకి కళ్ళలోనే ఉం కళ్ళ సంబంధించిందే ఉంటుంది. కాబట్టి ఐ సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉంటారు. కాబట్టి మనకు ఇప్పుడు ఐ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏముంటాయి? ఒకటి సైటు, రెండు colour blindness. సైట్ అనేది ట్రీట్మెంట్ చేసుకుంటే అయిపోద్ది. colour blindness అనేది ట్రీట్మెంట్ లేనిది. కాకపోతే దాని తీవ్రత ఎంత ఉంటుంది, ఎంత కలర్ బ్లైండ్ అంటే కొంచెం లైట్గా ఉంటే నో ప్రాబ్లం, ఎక్కువగా ఉంటే ఏంటి పరిస్థితి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు సైట్ సంబంధించి, EYE SIGHT సంబంధించి రెండు రకాలు, ఒకటి Lasik, రెండు prk అని రెండు రకాలుగా మనకి సర్జరీలో Lasik లేజర్ సర్జరీలో ఉన్నాయి. ఒకటి Lasik అంటారు, రెండు prk. ఎవరన్నా ఆల్రెడీ చేయించుకుంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది, చేయించుకున్న వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. Lasik అయినా prk అయినా రెండు లేజర్ ట్రీట్మెంట్లే, కాకపోతే రెండు రిజల్ట్ ఒకటే. ఇది పర్మనెంట్ సైట్ సొల్యూషనే, ఇది పర్మనెంట్ EYE SIGHT సొల్యూషనే. కాకపోతే ఇందులో డిఫరెన్సెస్ ఏంటంటే కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తీసుకున్న రెస్ట్ టైం డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఈ రెండింటి గురించి కొంచెం తెలుసుకోవాలి. ఎందుకు ఈ రెండు, అలాంటప్పుడు ఏది బెటర్ ఉంటే అదే చేయించుకోవచ్చు కదంటే అలా కుదరదు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా చిన్నప్పటి నుంచి స్పెట్స్ వాడాను. ఎప్పుడు నా టెన్ ఇయర్స్ నుంచి, ఫిఫ్త్ క్లాస్ నుంచి స్పెట్స్ వాడాను. లాస్ట్ జాబ్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు నేను స్పెక్స్ ఉన్నాయి కంట్లో. ఎలా వాడేవాడిని అంటే ఈవెన్ పడుకునేటప్పుడు కూడా ఒక్కోసారి మర్చిపోయి అలాగే పడుకునేవాడిని. అవి తీస్తే అసలు చూడాలనిపించదు, అంటే కనిపిస్తుంది కానీ చూడాలనిపించదు. కనిపించడం అంటే దగ్గర వరకు ఇంట్లో తిరగచ్చు, జస్ట్ అలా వెళ్ళొచ్చు. కాకపోతే లాంగ్ వ్యూలో బోర్డు మీద అక్షరాలు కానీ ఏదైనా ఫ్లెక్సీల మీద అక్షరాలు కానీ కనిపించేటివి కాదు. సో అలా నన్ను ఎలా ఐడెంటిఫై చేశారు సైట్ అంటే, చిన్నప్పుడు మనకి మీలో కూడా చాలామందికి సైట్ ఉందో లేదో తెలియదు. ఎందుకంటే మీరు స్పెక్స్ వాడరు, ఉన్నా తెలియ ఉండింది మీకు సైట్ ఉంటుంది, మీకే తెలియదు. తెలియకపోవడం వల్ల మీరు స్పెక్స్ కూడా వాడరు. ఆ సైట్ అనేది ఎందుకు ఎలా తెలుస్తుందంటే, అదే చెప్తున్నా కదా, నా నాకు ఎలా ఐడెంటిఫై చేశారంటే, నేను ఫిఫ్త్ క్లాస్లో బోర్డు మీద అక్షరాలు చూసి నోట్బుక్ రాసుకోకుండా పక్కన చూసి నోట్బుక్ రాసుకుంటున్నా. క్లాస్ రూమ్లో లాస్ట్లో కూర్చొని, చివరిలో కూర్చొని పక్కన ఫ్రెండ్ రూమ్ ఫ్రెండ్ నోట్బుక్లో చూసి రాస్తుంటే మా క్లాస్ టీచరు పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి, ఇలా రాస్తున్నాడు డైలీ, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ప్రతిరోజు రాస్తున్నాడు అనేసి చెక్ చేపిస్తే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేస్తే అప్పట్లో డాక్టర్ సైట్ ఉందమ్మా అనేసి స్పెక్స్ వాడితేనే దీనికి ప్రజెంట్ అయితే క్యూర్ ఏం లేదు, స్పెక్స్ వాడితేనే కంట్రోల్ ఉంటుంది, లేదంటే హెవీగా పెరుగుతూ ఉంటుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి స్పెక్స్ మారు మార్చుకుంటూ చెకప్ చేసుకుంటూ ఉండాలంటే అప్పటి నుంచి నేను ఒక ఫోర్టీన్ ఇయర్స్ వరకు స్పెక్స్ వాడడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను. నేను చేయించుకుంది Lasik treatment. Lasik treatment, P R K treatment ఎందుకు ఎప్పుడు చేస్తారంటే, మనం వెళ్ళి ఇప్పుడు నాకు జాబ్ వచ్చిన తర్వాత నేను వెళ్ళి laser treatment చేయించుకుందాం నిర్ణయించుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు బిఫోర్ వన్ డే మనకు సంబంధించిన లేజర్ సంబంధించిన చెకప్లు చేస్తారు. చెకప్ చేసినప్పుడు మనకి కంటి నల్లగుడ్డు ఉంటుంది కదా కంట్లో, దాన్ని కార్నియా అంటారు. కార్నియా థిక్నెస్ ఎంత ఉందో దాన్ని బట్టి Lasik చేయాలా prk చేయాలనేసి డాక్టర్ డిసైడ్ చేస్తాడు. చేసిన తర్వాత ఎందుకు డిఫరెన్స్ ఏంటంటే, థిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటే Lasik ట్రీట్మెంట్ సరిపోతుంది. థిక్నెస్ అనేది కొంతమందిలో చాలా వీక్గా చిన్నగా పల్చగా ఉంటుంది. ఆ పొర అనేది కనుగుడ్డు మనకి నల్లగుడ్డు పొర అనేది చాలా పల్చగా ఉంటుంది. అప్పుడు prk ట్రీట్మెంట్కి వెళ్ళాల్సింది వస్తుంది. Lasik ట్రీట్మెంట్ అనేది కొంచెం తక్కువ కాస్ట్తో కూడుకున్నది. prk ట్రీట్మెంట్ అనేది ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది లో కాస్ట్ కొంచెం, ఇది కాస్ట్ ఎక్కువ. అది డిఫరెన్స్, ఫస్ట్ డిఫరెన్స్ ఒకటి. ఇంకోటి ఏంటంటే దీది ఈ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు అంటే, ఇప్పుడు ఇప్పుడు మన నల్లగుడ్డు షేప్ ఎలా ఉంటుంది అంటే, మనకి ఇప్పుడు సైట్ ఉంది అంటే సైట్ ఎక్కువగా ఉంది, పెరుగుతూ ఉంది, పెరుగుతూ పోతూ మైనస్లో one two three four five అట్లా ట్వంటీ వరకు కూడా పెరుగుతూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంది అంటే అది షేప్ అనేది కరువు షేప్ అనేది ఎక్కువ ఇట్లా అయిపోతుంది. కరువు అనేది ఇక ఎక్కువ కరువు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ Lasik అనే దాంట్లో పైన చిన్న ఒక లెన్స్ లాంటిది ఓపెన్ చేస్తారు. ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి లేజర్తో లేజర్ రేస్తో ట్రీట్మెంట్ చేసి ఈ థిక్నెస్ని ఇది ఉంది కదా దాన్ని లైట్గా తగ్గిస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం తగ్గిస్తారు. తగ్గించి మళ్ళీ దాన్ని ఆ క్యాప్ క్లోజ్ చేస్తారు. ఇది అంటే జస్ట్ ఇట్లా ఉన్నదాన్ని చిన్న లేయర్లో మళ్ళీ క్యాప్ క్లోజ్ చేయడం అంటే లైక్ మా ఓపెన్ బాక్స్ టైప్లో జస్ట్ మళ్ళీ బాక్స్ అలా పూర్తిగా రిమూవ్ చేయకుండా అలా చేస్తారు. ఇది పిఆర్కేలో కూడా ఈ ఒక లేయర్ ఇలా ఇలా ఒక లేయరు సన్న తిన్నగా ఉండే ఒక లేయర్ తీసేస్తారు. పక్కకి తీసిన తర్వాత తీసి పెట్టేసి ఆ లేజర్తో మొత్తం ట్రీట్మెంట్ చేస్తారు లేజర్తో. ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ పక్కకు తీసిన లేయర్ ఏదైతుందో దాన్ని మళ్ళీ కవర్ చేస్తా క్లోజ్ చేస్తారు నల్లగుడ్డు పైన. ఇది ఇలా ట్రీట్మెంట్ జరిగే విధానం కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్కి వచ్చేసి మనకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు రెస్ట్ బాగా కావాలి. అంటే బయటికి వెళ్ళకూడదు, కొంచెం వాటరింగ్ ఎక్కువ అవుతుంది, రెడ్డిష్గా ఉండడం, కళ్ళు కొంచెం దురదగా అంటే కొంచెం ఇచ్చింగ్ దురదలాగా అనిపించడము, కళ్ళు నలపాలనిపించడము, మంటలు కానీ ఏదైనా కానీ కంటికి సంబంధించిన కొంచెం ఇరిటేషన్ ఇబ్బందులు కానీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటాయి. పెయిన్ కానీ ఏదైనా కానీ ఉంటే ఈ twenty four hours one hour one hour drops ఇస్తుంటారు, మంచిగా వేసుకుంటూ వన్ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ కొంతమందికి అసలు పెయిన్ ఉండదు, వాటరింగ్ ఉండదు, ఏముండదు, జస్ట్ నార్మల్గానే ఉంటుంది, నో ప్రాబ్లం. అలాంటి వాళ్ళకి కూడా అంటే మనిషిని మన ఐస్ను మన ఒక్కో మనిషికి ఒక్కోలాగా అనుకోండి. అది ఇది Lasik ట్రీట్మెంట్. prk వచ్చేసి సేమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ టూ డేస్ లోపల ఒక లేయర్ ఫామ్ అవుతుంది, థిన్గా ఒక లెన్స్ లాంటి లేయర్ ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయ్యే టూ డేస్ కూడా మనకి బ్లర్గా అనిపించడము, నస నసగా అనిపించడము, ఇదంతా ప్రాబ్లమ్స్, వాటరింగ్ లాగా అనిపించడము, ఆ విజన్ సరిగా లేకపోవడము అలా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ prk ట్రీట్మెంట్లో టూ వీక్స్ నుంచి ఒక వన్ మంత్ వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ విజన్ మనకి కనిపించదు. అప్పుడే ఒక నైంటీ పర్సెంట్ మాత్రమే విజన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలంటే మనకు ఒక two weeks to four weeks time పడుతుంది, లేదా టూ మంత్స్ కూడా పడుతుంది ఒక్కోసారి. అంటే ట్రీట్మెంట్ బట్టి టూ టూ మంత్స్ వరకు కూడా కొంచెం జాగ్రత్త కేర్ఫుల్గా ఉండాలి, అంత టైం తీసుకుంటుంది. దీనికైతే జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు. నెక్స్ట్ డేకి ఎటువంటి ప్రికాషన్స్ కూడా అక్కర్లేదు, నార్మల్గా ఉండొచ్చు. అంటే I mean just నార్మల్గా మెయిన్ అంటే మెడికల్ కూడా అటెండ్ అవ్వచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఈ ట్రీట్మెంట్లో. ఇది ఇది వచ్చేసి ఒక యాభై వేల రూపాయల ఖర్చు ఫీజు ఉంటుంది. ఇది డెబ్బై ఐదు వేల రూపాయల ఫీజు వరకు ఉంటుంది. డిఫరెన్స్ వచ్చేసి చూడండి, ఇది కాస్ట్, అది హై కాస్ట్. ఇంకా మీకు డిఫరెన్స్ వచ్చేసి Lasik, prk. ఇప్పుడు మీరు ఏది ఎలిజిబుల్ అనేది తెలుసుకుంటే నాది ఒక సలహా ఏంటంటే, ముందు ఎవరైతే జాబ్ వస్తుందని ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు, నేను చెప్పిన వాళ్ళకి ఆల్రెడీ మనకు గ్రూప్ క్రియేట్ చేశాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మన పోస్ట్లో పెట్టాను, ఆ గ్రూప్ ద్వారా జాయిన్ అవ్వండి. అలాంటి వాళ్ళంతా జాయిన్ అయిన తర్వాత దాంట్లో కొంచెం మనం డిస్కషన్ నేను చెప్తాను, నేను నాకు తెలిసిన సలహాలు మొత్తం దాంట్లో ఇస్తాను laser treatment గురించి. అలాగే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరైతే ఎవరైతే ఉన్నారో మీరు ఈ laser treatment తీసుకోవాల్సిన కంపల్సరీ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళంతా one minus one minus one point five వీళ్ళంతా మ్యాక్సిమం laser treatment తీసుకుంటేనే చాలా మంచిది నా సలహా ప్రకారం. తీసుకోవాలి కూడా. తీసుకు తీసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి, కొంతమంది జాబ్ రాకముందే యాభై వేలు డెబ్బై వేలు ఖర్చు పెట్టాలని కొంతమంది ఆలోచనలో ఉన్నారు. అలాగే రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం అనుకుంటారు. రిజల్ట్ వచ్చిన తర్వాత చూ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. రిజల్ట్ ముందు చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. డిఫరెన్స్ ఏంటంటే రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు టైం చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు prk చేయించుకోవాల్సింది వస్తే టైం సరిపోదు. అదే Lasik అయితే నో ప్రాబ్లం, రిజల్ట్ వచ్చిన తర్వాత అయినా సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత అయినా చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మహా అయితే టూ త్రీ డేస్కి సెట్ అయిపోతాం. ఇది చేయించుకుంటే కనీసం టైం హీలింగ్ టైం పడుతుంది, వన్ మంత్ టైం పడుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది బయటికి వెళ్ళడానికైనా, సన్లైట్ తిరగాలన్నా కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ విజన్ కూడా రాదు దట్టు. కాకపోతే ఇది వన్ మంత్ తర్వాత ఇది ఇది రెండు ట్రీట్మెంట్లు రెండు ఈక్వలే, అంటే విజన్ అంతా ఇంకా పర్మనెంట్గా నీకు లైఫ్ లాంగ్ రెండు ఈక్వల్గా ఉంటాయి. కాకపోతే మీకు మీకు అదే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చెప్పాను కదా, ఒకరికి థిన్గా ఉంటుంది, ఒకరికి థిక్గా ఉంటుంది లేయర్ అనేది, అది చెక్ చేస్తారు. అది చెక్ చేసిన తర్వాత మీకు ఏది సజెస్ట్ చేస్తారో అది చేయించుకోవాల్సింది వస్తుంది. సో దాన్ని బట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి ఫ్రీగా చేయించుకోకపోయినా పర్లేదు, ఈ చెకప్ చేయించుకోండి, థిక్నెస్ చేయించుకోండి, అది థిక్నెస్ ఏ ట్రీట్మెంట్ సెట్ అవుద్ది అనేసి మీకు ఐస్ టెస్ట్ చేసుకుంటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. Lasik అయిందనుకోండి, కొద్దిగా నిదానంగా చెక్ చేయించుకుంటామని చేసి హాస్పిటల్ వచ్చేసి మళ్ళీ నిదానంగా రిజల్ట్ వచ్చిన తర్వాత వెళ్ళి చెక్ చేయించుకో, టెస్ట్ చేయించుకో, అదే ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఇది చేయించుకోవాలి మీ కళ్ళకు తగ్గట్టుగా టెస్ట్ దీనికి వచ్చిందనుకోండి, మీరు ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకొని చేయించుకోవాల్సిన పరిస్థితి, డబ్బులు పెట్టి తప్పదు. సో దీనికోసం నేను వీడియో మీకు ముందుగా అలర్ట్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే colour blindness టెస్ట్ ఉన్న వాళ్ళు లైట్గా ఉంటే మేనేజ్ చేయొచ్చు, ఇంకా హెవీగా ఉంటే కూడా, అంటే మరీ హెవీగా ఉందంటే టఫ్ అయిపోద్ది, రిజెక్ట్ చేస్తారు అసలు నువ్వు గుర్తుపట్టలేక గుర్తుపట్టలేకపోతే. కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళు, ఇక్కడ నేను అఫీషియల్గా చెప్పకూడదు కాబట్టి మనకి పర్సనల్గా ఒకసారి మెసేజ్ చేయండి. colour blindness టెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం డిస్కస్ చేసి వాళ్ళకి కావాల్సిన సజెషన్స్ నేను అన్అఫీషియల్గా ఇవ్వగలను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే. ఇది మీ వీడియో మీకు చెప్పాలని ఈ వీడియో చేశాను, అలర్ట్ అవుతారనేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా. అలాగే మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోతో కనీసం ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మినిమం ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అన్న పడతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా friends, thank you for watching. జై హింద్.